చాలా లేఖనం ద్వారా చాలాసార్లు యెహోవాకు యెహోవా మీద కొత్త కీర్తన పాడుడి అని చెప్పని చూపించటం నాకు అసలు మామూలుగా నేను దేవునిలోకి వచ్చే ఇరవై రెండు నెలలు, ఈ ఇరవై రెండు నెలల్లో దేవుడు నాకు దాదాపుగా పన్నెండు వందల పదకొండు వందల పాటలు, నూతన గీతాలు పరిశుద్ధాత్మ శక్తి ద్వారా, అది నా శక్తి ఏదో నా జ్ఞానం అని చెప్పి నేను అనుకోవట్లేదండి, పరిశుద్ధాత్మ శక్తి ద్వారానే అది సంభవిస్తుంది సంభవిస్తుంది తప్పితే వేరే విధంగా అయితే కాదు. చాలా చాలా ఆ శక్తి ఎట్లా ఉండిద్దంటే మన మీదకి ఆయన పరిశుద్ధాత్మ మన మీద వచ్చినప్పుడు మనం శక్తి పొందుతాం. అది నాకు ఎట్లా తెలిసిందంటే అనుభవపూర్వకంగా నేను ప్రభువుని నమ్ముకుని రెండు వేల ఇరవై మూడు నవంబర్ రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ అనుకుంటా, రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నుంచి నేను చర్చికి వెళ్ళటం మొదలుపెట్టాను. డిసెంబర్ తర్వాత జనవరి, జనవరి తర్వాత ఫిబ్రవరి, ఫిబ్రవరి పదమూడో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి పదమూడో తారీఖు నాకు స్వప్నం వచ్చింది. అప్పుడే నేను బాప్తిజం తీసుకోవాలి. ప్రభువులు ప్రభు సన్నిధికి నడవటం మొదలుపెట్టిన రెండు నెలల తర్వాత, అంటే డిసెంబర్లో నేను మందిరానికి వెళ్తున్నాను అంటే రెగ్యులర్గా, జనవరి ఫిబ్రవరి ఫిబ్రవరి పదమూడో తారీఖు ఫిబ్రవరి పదమూడో తారీఖు నాకు స్వప్నం వచ్చింది. ఆ స్వప్నం ఏంటంటే, నేను ఒక రోడ్డు మీద నించొని ఉన్నాను, పక్కన ఎవరో వ్యక్తి ఉన్నారు, ఇంకా చాలామంది మనుషులు ఉన్నారు. ఒక ఆకాశంలో ఒక ఏ చిన్న సైజు ఏనుగు, ఒక చిన్న సైజు ఏనుగు ఎంత అయితే ఉండిద్దో ఆ చిన్న సైజు ఏనుగులో ఒక పావురం ఉంది. ఎంత లావు ఉందంటే ఆ పావురం, మనం చూసి చిన్న చిన్న ఈ మన ఈ లోక సంబంధమైన పావురం చిన్నవి చిన్న చిన్నగా ఉంటాయి, ఇంత కొన్ని ఉంటాయి. కానీ నేను చూసిన పావురం చాలా లావు ఉంది, అసలు పొట్ట అంతా అసలు దిగదగద మెరిసిపోతుంది, బాగా వైట్గా ఉంది ఆ పావురం. ఆకాశంలో ఇట్లా వెళ్తూ ఉంది. ఆకాశంలో ఆకాశంలో వెళ్తుంటే ఏంది పావురం వెళ్తుంది, ఏంది అంతలా ఉంది ఏంది పావురం అని చెప్పి నేను అనుకుంటా ఉన్నా స్వప్నంలో. ఇది ఆ ఆకాశంలో వెళ్తా నా మీదకి వచ్చింది, నా మీదగా ఇటు వెళ్ళింది పావురం. పావురం తెల్లగా ఉంది, ఆ పావురం బాగా లావుగా ఉంది, నా మీదగా ఇటు వెళ్ళిపోయింది. ఇట్లా అంటే మన ఇప్పుడు మామూలుగా జనరల్గా మన ఫ్లైట్స్ కానీ విమానాలు వెళ్ళినప్పుడు మనం ఇట్లా చూస్తాం కదా, అట్లా ఆకాశంలో నా మీదకి వెళ్ళినట్టు నాకు కనపడింది పావురం. ఓకే, సరే ఏదో వచ్చిందిలే కళ అని చెప్పి అనుకున్నాను నేను. ఆ కళ వచ్చిన సాయంత్రం తెల్లవారుజామున టైంలో కళ వచ్చింది. ఆ రోజే ఆ రోజే నేను మధ్యాహ్నం పూట రెండు మూడు ఆ టైంకి ప్రేయర్ గార్డెన్ ఉండేది చిలకలూరుపేటలో, తండ్రి సన్నిధి వాళ్ళది, తండ్రి సన్నిధి శాలమన్నయ్య గారిది ప్రేయర్ గార్డెన్ ఉండేది. ఆ ప్రేయర్ గార్డెన్కి వెళ్ళి కూర్చొని ఉన్నాను.
కూర్చొని ఉంటే ఏదో తెలియని ఆలాపనగా ఎవరో లోపల పాడుతున్నట్టుగా తెలియని ఆలాపన లోపల నుంచి వస్తున్నాయి పాటలు. ఏంది ఇది కొత్త కొత్త పాటలు వస్తున్నాయి, ఎవరి పాట నాకు తెలియదు అసలు, నా నా ప్రమేయం లేదు, నా పర్మిషన్ లేదు, నా ప్రమేయం లేదు, అయినా కూడా ఆలాపనలు వస్తున్నాయి పది నిమిషాలు ఒకటి. అట్లా ఆ రోజు ఏడు ఎనిమిది పాటలు వచ్చినాయి నాకు. అంటే పరిశుద్ధాత్మ శక్తి ఎట్లా ఉంటుంది అంటే అండి, అంటే నా అనుభవంలో, నాకు ఈ రెండు సంవత్సరాల అనుభవంలో పరిశుద్ధాత్మ శక్తి నేను అనుభవించాను కాబట్టి చెప్తున్నాను, పరిశుద్ధాత్మ శక్తిని అనుభవించాను చెప్తున్నాను. స్పాట్లో, ఆన్ the స్పాట్లో మానవాతీతమైన శక్తి పరిశుద్ధాత్మ శక్తి. పరిశుద్ధాత్మ శక్తి ఎంత పవర్ఫుల్ అంటే ఆ మనిషి మీదకి పరిశుద్ధాత్మ శక్తి దిగాడంటే మాత్రం చాలా పవర్ఫుల్గా ఉండిద్ది. ఎందుకంటే ఆ ఫీల్ నేను అనుభవించాను. ఇప్పుడు కూడా ఒక అరగంట క్రితం కూడా పాట వచ్చింది. అట్లా పరిశుద్ధాత్మ శక్తి చాలా పవర్ఫుల్గా ఉండిద్ది. ఈ రోజుల్లో చాలామంది టచ్ ఉష్ ఇవన్నీ చేస్తున్నారు. అంటే వాటి గురించి నాకైతే అంతగా నేను కామెంట్ చేసేంతగా అనుభవం నాకు లేదు. ఏమో ఉంటే పరిశుద్ధాత్మ శక్తి వాళ్ళు ఉంటే చేయొచ్చేమో. కృపావరములు నానా విధములుగా ఉన్నవి, బుద్ధివాక్యము, జ్ఞానవాక్యము, విశ్వాసము, అద్భుత కార్యములు చేసే శక్తియు, స్వస్థపరచు వరము, ఆత్మల వివేచనయు, ప్రవచన వరము, నానా భాషల మాట్లాడే వరం ఒకటి, భాషల అర్థం చెప్పే వరం ఒకటి, ఇట్లా తొమ్మిది కృపావరాలు ఉన్నాయి. ఈ తొమ్మిది కృపావరాల్ని ప అపోస్తులు చేశారు. వాళ్ళు ఎట్లా చేశారంటే ఆత్మల వివేచన, ఎదుటి వాళ్ళు ఏం మాట్లాడుకున్నారో కూడా ఆత్మలో లోపల ఏం మాట్లాడుకున్నారో కూడా అపోస్తులు చెప్పగలరు, వాళ్ళకి ఆ వరం ఉంది. ఇట్లా ఆ వరాలన్నీ, స్వస్థపరిచే వరము, అద్భుత కార్యాలు చేసే శక్తి, అవన్నీ వాళ్ళకు ఉన్నాయి, చేశారు అపోస్తులు అందరూ చేశారు. మనం లేఖనంలో చూసాము. ఈ రోజుల్లో కూడా ఉన్నాయా అంటే దేవుడు ఆ రోజుల్లో ఉన్న దేవుడు ఈ రోజుల్లో ఉన్నాడు కాబట్టి జరగవచ్చు, దాన్ని అబ్జెక్షన్ చేయడానికి ఏమీ లేదు, నన్ను నా అనుభవం చెప్తున్నాను. కాబట్టి దేవుడు యొక్క పరిశుద్ధాత్మ శక్తి తక్కువ అంచనా వేయలేం. దాదాపుగా ఇరవై రెండు ఇరవై మూడు నెలల్లో పదకొండు వందల పాటలు, రోజుకు ఒక ఐదు పాటలు, కొత్త పాటలు అన్నీ పరిశుద్ధాత్మ శక్తులు తలంపుల ద్వారా ఇస్తారు.
మనకు తెలియని రీతిగానే మనలో నుంచి వచ్చే భావాలు, లేకపోతే మనలో నుంచి వచ్చే స్పందన, అది పరిశుద్ధాత్మ శక్తి ద్వారా వస్తుంది. అది అది సామాన్యంగా రాదు. మనం ఎంత ప్రయత్నించినా కూడా ఒక్క పాట కొట్టి కట్టలేకపోయాను. నేను ప్రయత్నం చేశాను, సరే నాలో ఏమైనా శక్తి ఉందేమో చూద్దామని చెప్పి నేను ప్రయత్నం చేస్తే సింగిల్ లైన్ కూడా చేయలేకపోయాను, సింగిల్ లైన్. కానీ ఆలాపన ఇస్తే మాత్రం టక్కన అయిపోద్ది పాట, మూడు లైన్లు, నాలుగు లైన్లు, ఐదు లైన్లు, ఆరు లైన్లు అట్లా. కాబట్టి అన్యులు పరిశుద్ధాత్మ శక్తిని కొంచెం వేరే షూ టచ్ ఇది అంటారు, కానీ కానీ శక్తి పరిశుద్ధాత్మ శక్తి అయితే ఈ రోజు కూడా పనిచేస్తుంది. నమ్మే వాళ్ళకి నమ్మినంతగా చేసేది అది, నమ్మని వాళ్ళకి నమ్ నమ్మని వాళ్ళకి వాళ్ళకి ఎలా అయితే విశ్వసిస్తారో అట్లాగే జరుగుతుంది. కాబట్టి పరిశుద్ధాత్మ శక్తిని, దేవుడి శక్తిని ఈ ఈ టైంకి పరిమితం చేద్దాం, లేకపోతే ఇంత శక్తికి పరిమితం చేద్దాం, లేకపోతే ఇంత కెపాసిటీకి పరిమితం చేద్దాం, ఇంత కెపాసిటీకి పరిమితం చేద్దాం అంటే ఏం లేదు. అది అది అపరిమితమైన శక్తి, పరిశుద్ధాత్మ శక్తి. అప్పుడు అపోస్తులు మొదటి మొదటి దశాబ్దంలోనూ ఉన్న దేవుడు, ఇరవయో దశాబ్దంలో ఉన్న దేవుడు ఒకడే, ఈ మధ్యలో ఉన్న దేవుడు కూడా ఒకడే. ఒకటో దశాబ్దం నుంచి ఇరవయో దశాబ్దం వరకు ఉన్న దేవుడు, ఇక ముందు ఉన్న దేవుడు, రాబో కాలము రాబో కాలంలో ఎందు ఉన్న దేవుడు కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. కాబట్టి ఆయన శక్తి మొదటి శతాబ్దానికి రిస్ట్రిక్టెడ్ చేయకూడదు, లేకపోతే పదో శతాబ్దానికి ఆపేయకూడదు, లేకపోతే ఇరవై శతాబ్దం వచ్చింది కదా, ఒక ఇరవై రెండు వేల సంవత్సరాలు గడిచినాయి కదా, ఈ రెండు వేల సంవత్సరాలు ఆయన పవర్ అయిపోయింది, లేకపోతే ఇప్పుడు జరగలేవు అని చెప్పని అనుకోవటం భ్రమ. నా అనుభవంలో చెప్తున్నాను, నాకు తెలిసి నా జ్ఞానం బట్టి. అంత శక్తి పొంది మానవులు మనంగా తయారయ్యేవాళ్ళు. అంత శక్తి పొందే విధంగా మనం తయారైతే ఆయన శక్తి ప్రసరింపజేయగలడు, ఆ శక్తి ఇవ్వగలడు ఆయన. కానీ మనం దానికి ఎలిజిబిలిటీ ఉండాలి. ఎంత ఎలిజిబుల్గా ఉన్నాం, ఎంత ఎంతగా ఆయనతో సన్నిహితంగా ఉన్నాం, ఎంతగా ఆయనతో మమేకమై ఉన్నాం, అది అప్పుడు మనకి ఆ శక్తి వస్తుంది. అంతేగాని ఈ రోజులు ఎవరు చేయట్లేదు అని చెప్పని దేవుడి శక్తి అయిపోయింది అని చెప్పుకోవటం నాకు తెలిసి కరెక్ట్ కాదు. మనం ఆయన శక్తి పొందుకునే వ్యక్తులుగా మనం తయారవ్వాలి. తయారైతే అప్పుడు ఆయన శక్తి ఖచ్చితంగా ఇస్తాడు. నేను నా జీవితంలో చేశాడు దాదాపుగా చెప్పాక మీకు నమ్మకం కలగాలంటే క్రీస్తు సువార్త గాబ్రియల్ అని చెప్పి ఈ ఛానల్ ఉంది కదా, క్రీస్తు గీతాలు గాబ్రియల్ అనే ఛానల్లో రెండు వందల ఎనభై పాటలు ఆల్రెడీ పెట్టాను, నేను ఆల్రెడీ పాడి పెట్టాను.
ఒక డౌట్ ఉంటే చూడండి ఒకసారి. క్రీస్తు సువార్త గాబ్రియల్ అనేది ఈ ఛానల్ పేరు, క్రీస్తు గీతాలు గాబ్రియల్ అనేది ఇంకో ఛానల్ ఉంది. ఆ ఛానల్లో రోజు పది పాటలు చొప్పున రెండు వందల ఎనభై పాటలు పెట్టాను ఆల్రెడీ. ఇంకా పెట్టాలి, కొంచెం టైం సరిగ్గా లేకపోవటం వల్ల పెట్టలేకపోయాను. కాబట్టి పరిశుద్ధాత్మ శక్తి అన్లిమిటెడ్. మనం మనం ఎంతగా గ్రాస్ప్ చేసుకోగలం దేవుడి నుంచి అనేది మనకి మనకి మనలో ఆధారప మన మీద ఆధారపడుద్ది, అది దేవునిలో కాదు. దేవుడు ఎంతైనా ఇస్తాడు, ఆయన అన్లిమిటెడ్ పవర్. అది అన్లిమిటెడ్ పవరు, ఎంత కావాలో అడుగు నువ్వు అంటాడు. కాబట్టి మనలో ఉండాలి. మనం ఎంతగా ఆయనతో సన్నిహితంగా ఉంటామో, ఎంతగా రిలేషన్లో ఉంటామో, ఎంతగా ఆయనతో మనం మమేకమై ఉంటామో దాన్ని బట్టి శక్తి మన మీద ప్రసర ప్రసరణ పడుద్ది. నెలకోసారో లేకపోతే క్రిస్మస్కి ఒకసారో లేకపోతే తూతు మంత్రంగా చర్చికి వెళ్ళి నామకే వాస్తుగా ఉంటే నామకే వాస్తుగానే ఉండిద్ది మన లైఫ్లో కూడా. కాబట్టి పరిపూర్ణంగా నమ్ముదాం, ఆత్మల రక్షణ భారం కలిగి ఉందాం, ఇంట్రెస్ట్గా ఆయన పని చేయాలని చెప్పి ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా వాడుకుంటాడు ఆయన. ఎందుకంటే ఆయన చూస్తూ ఉంటాడు ఎవరెవరు నా కోసం పని చేద్దాం రెడీగా ఉన్నారని చెప్పని సంచారం చేస్తుంటాడు. కాబట్టి ఆయన పని కోసం మనం ఇంట్రెస్ట్గా ఉంటే ఖచ్చితంగా దేవుని ఆత్మ మన మీదకి ప్రసరింపబడుతుంది. ఆ ప్రసరింపబడిన ఆత్మ ద్వారా మనం అనేక అద్భుత కార్యములు అపోస్తులు మొదటి దశాబ్దంలో ఎట్లయితే చేశారో ఈ దశాబ్దంలో కూడా, ఇరవై దశాబ్దంలో కూడా మనం చేయగలము చేయగలము. చాలామంది ఉన్నారు, చేస్తున్నారు, అందరూ చూస్తున్నారు. కాబట్టి దేవుని పరిపూర్ణంగా నమ్మండి. Praise the lord. Amen.